నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మన ఇంట్లో చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలియజేయబోతున్నాను. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది చెప్తానండి. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, అక్క చెల్లెల మధ్య కావచ్చు, గొడవలుంటే అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంకా చెప్పుకోవాలంటే ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల సమస్యల నుంచి తప్పించుకోవడానికి, అంటే అది ఎలాంటి సమస్య నుంచి అయినా సరే బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయండి. ప్రతి ఒక్కటి కూడా వివరిస్తానండి వీడియోలో. ఈ పరిహారాన్ని అయితే మనం పౌర్ణమి రోజున చేసుకునే పరిహారం అండి ఇది. మనకి ఇప్పుడు హోలీ వస్తుంది కదండి, ఆ రోజునే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ముందైతే పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఇంకా వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉన్నారండి, ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే ఆఖరి వరకు చూడండి, ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ కాకుండా ఆఖరి వరకు చూడండి. ఈ పరిహారం కేవలం హోలీ పౌర్ణమి ఒక్క రోజున చేసుకునేది కాబట్టి ప్రతి ఒక్కరికి చేరి ఈ వీడియో అందరూ కూడా చేసుకుని లాభపడేలా షేర్ అండ్ లైక్ ఇవ్వండి. సరేనండి, పరిహారానికి కావలసిన పదార్థాలు అంటే చూసేద్దాము. కలర్స్ అండి, ఇలాంటి కలర్స్ తీసుకోండి. అలానే స్వీట్స్ తీసుకోండి. ఇంకా బియ్యం కావాలండి. అలానే 1 రూపీ కాయిన్ కావాలి. కాస్త ఆవు పాలు కావాలి. అలానే మరి కాస్త సింధూరం తీసుకోండి. రావి చెట్టు ఈ పరిహారానికి అవసరమైనవండి. ఎలా చేయాలనేది చెప్తాను. ముందు మీరు పౌర్ణమి రోజున మీకు దగ్గరలో విష్ణు ఆలయం కానీ, రామాలయం కానీ, అమ్మవారి ఆలయం కానీ ఏదైనా ఒక ఆలయం దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి అది ఏ సమయంలో అంటే పౌర్ణమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు మీతో పాటుగా ఒక కేజీ పావు బియ్యాన్ని, దాంతోపాటుగా ఒక 1 రూపీ కాయిన్ని, కాస్త స్వీట్ పట్టుకెళ్ళండి. ఒకవేళ మీ దగ్గర స్వీట్ అందుబాటులో లేదనుకోండి, మీ దగ్గర ఏదైతే బెల్లం ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉంటుంది కదా, బెల్లాన్ని తీసుకువెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు దేవాలయంలో ముందుగా ఆవునేతితో దీపారాధన చేసుకోండి. ఇక మీతో పాటు తీసుకువెళ్ళిన ఆ స్వీటు, ఆ బియ్యము, దక్షిణ 1 రూపీ కాయిన్ ఉంది కదండి అది, లేదా ఇంకా మనీ పెట్టుకోదలుచుకుంటే మీరు ఎక్కువే పెట్టుకోవచ్చు. కనీసం ఒక 1 రూపీ కాయిన్ అయినా సరే పెట్టి దేవాలయంలో ఉన్న బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి, అంటే దక్షిణగా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఆయన కాళ్ళకు నమస్కారం చేసుకొని మీరు ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మీరు పౌర్ణమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. ఇవన్నీ క్లియర్గా మీకు చెప్పే విషయంలో వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుందండి, ఓపికగా చూడండి చివరి వరకు. అలానే మరొకటి చెప్తానండి.
మీకు దగ్గరలో రావి చెట్టు ఉంటే దేవాలయంలో రావి చెట్టు అయినా పర్వాలేదు, లేదంటే బయట ఉన్న రావి చెట్టు అయినా సరే అక్కడికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అది ఏ ప్రమిదలతోనైనా సరే దీపారాధన చేసుకోవచ్చండి. మట్టి ప్రమిదలతో కూడా చేసుకోవచ్చు. 2 ఒత్తులు వేసుకొని దీపారాధన చేయండి. దీపారాధన చేసి రావి చెట్టు మొదట్లో గులాబ్ కలర్ ఉంటే కలర్ వేయండి. ప్రస్తుతానికైతే నా దగ్గర లేదండి, ఇక్కడ పిక్ పెడతాను చూడండి. ఇది మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా చెప్పండి, తెలియని వారికి ఇదంతా. లేదంటే మీ దగ్గర ఏమేమి కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ పెట్టండి. కానీ మీరు గంధము, కుంకుమ, పసుపు ఇలాంటివి మాత్రం చెట్టు మొదట్లో మాత్రం పెట్టకండి. కేవలం కలర్స్లో నుంచి ఏ కలర్ అయినా సరే మీరు తీసుకెళ్ళి చెట్టు దగ్గర పెట్టండి. ఆ విధంగా పెట్టేసిన తర్వాత మీరు నైవేద్యంగా కాస్త బెల్లం ముక్కని చెట్టు దగ్గర పెట్టండి. ఆ విధంగా దీపారాధన చేసుకుని మీ దగ్గర ఏదైతే కలర్ అవైలబుల్గా ఉందో ఆ కలర్ కాస్తంత చెట్టు మొదట్లో చల్లండి. ఇక నైవేద్యంగా బెల్లం ముక్కను పెట్టి నమస్కారం చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలండి. చెట్టును మాత్రం మీరు తాకండి ఆ రోజున. ఈ పరిహారాన్ని మీరు పౌర్ణమి రోజున ఉదయం 6 గంటల నుంచి 12 గంటల లోపుగా చేసుకోవాలి. అది గుడిలో ఉన్న రావి చెట్టు దగ్గరైనా పర్వాలేదు, లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉన్నా కానీ అక్కడైనా సరే చేసుకోవచ్చండి. అలానే మరొకటి చెప్తానండి ఇక్కడ. పౌర్ణమి రోజున మీరు పాలతో చేసిన పదార్థాన్ని, అంటే పాయసం కానీ, అన్నంతో చేసిన పరమాన్నం కానీ, లేదంటే సేమియా కానీ ఏదైనా సరేనండి, పాలతో చేసిన నైవేద్యాన్ని దేవుడికి పెట్టండి. అన్న పాయసం అయితే మరీ శ్రేష్టమండి. ఆ విధంగా నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆ పచ్చి పాలు కాస్త తీసుకోండి, ఎక్కువ అవసరం లేదండి. తీసుకొని దాంట్లో సింధూరం కానీ లేదంటే కాస్త కలర్ కానీ వేసి ఒక చిటికెడు వేయండి. వేసి మీరు సూర్యభగవానుడికి ఏ విధంగా అర్ఘ్యం ఇస్తారో తెలుసు కదండి, అదేవిధంగా చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి. కానీ మీరు అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఒక ప్లేట్ కానీ ఒక డిష్ కానీ అలా కింద పెట్టి చంద్రుడికి చూపిస్తూ అర్ఘ్యం ఇవ్వండి. ఆ పాలు అనేటివి ఆ డిష్లో పడే విధంగా పోయండి. ఆ పోసిన తర్వాత మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి చంద్రుడికి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోవాలని, లేదంటే భార్యాభర్తల అన్యోన్యత అనేది పెరగాలని, ఈ విధంగా మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది చెప్పుకోండి. అలానే చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను ఎదుర్కోవడానికి సరైన మార్గాలు నాకు చూపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విధంగా మా పౌర్ణమి రోజున చేసుకోండి. దానివల్ల మీకు మంచి జరుగుతుందండి. ఒకవేళ మీరు అంటారేమో సేమియా పాయసం అన్న పాయసం చేయలేని పరిస్థితి అండి మాది, మరి ఎలా అండి అంటారేమో. కనీసం పాలుంటాయి కదండి ప్రతి ఒక్కరి ఇళ్లల్లో, పాలు పెట్టి ఆ పాలల్లో కొద్దిగా బెల్లం ముక్కలు వేసి నైవేద్యంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టిన ఆ పాలను ఇంట్లో ఉన్న వారందరూ కూడా తీసుకోండి. అంటే స్వామివారికి పెట్టిన ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయండి. అయితే ఈ విధానాన్ని మన పూర్వీకులు చాలామంది చేసేవారు. ప్రజెంట్ అయితే చాలామంది తగ్గించేశారనుకోండి. ఇలా మీరు ప్రతి పౌర్ణమికి పౌర్ణమికి కూడా చేసుకోవచ్చండి ఈ విధానాన్ని.
ఇక హోలీ పౌర్ణమి కాబట్టి ఆ రోజున లక్ష్మీ అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా పూజ చేసుకుంటారు. ఆ రోజున మీరు ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఇంకా చెప్పుకోవాలంటే ఈ పౌర్ణమి రోజున మీరు విష్ణు సహస్రనామాలను కూడా చదవడానికి చూడండి. ఒకవేళ వీలు కాని వారు కనీసం వినండి. మొబైల్స్లో యాప్స్ ఉంటాయి కదండి, వాటిల్లోనైనా సరే కనీసం వినడానికి చూడండి. ఇక ఆ రోజున మీరు మీ ఇంటి ఆడపిల్లలు అంటే అక్క చెల్లెళ్ళు కావచ్చు, అంటే మీకంటే పెద్దవారు ఉంటారు కదండి ఆడపిల్లలు, వాళ్ళకి స్వీట్ని పంపించండి. అంటే బెల్లం కానీ స్వీట్ కానీ వాళ్ళకి ఇవ్వండి. ఇంట్లో ఉన్నవారికి కానీ లేదంటే ఇంటికి పిలిచి, అంటే దగ్గరలో వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని పిలిచి ఇలా ఇచ్చుకుంటే ఏమవుతుందంటే అక్కా చెల్లెళ్ళ మధ్య అన్నదమ్ముల మధ్య ఉన్న గొడవలు ఏమైనా ఉంటే అవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. మన నేచర్లో ఉండే శక్తిని, అలానే ఆ పౌర్ణమిలో ఉండే ఆ శక్తి అంటే ఆ చంద్రుడు అద్భుతమైన మానసికమైన శక్తిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలానే మరొకటండి, ఇక్కడ గోమూత్రాన్ని మీరు బకెట్ నీళ్ళల్లో కొద్దిగా వేసి ఇంటిని మొత్తం కూడా శుభ్రం చేసుకోండి. ఒకవేళ అలా చేయడానికి కుదరని పక్షంలో మీరు కాస్త నీటిని తీసుకొని దాంట్లో గోమూత్రం వేసి ఇల్లంతా కూడా చల్లండి ఆ రోజున. అలా చేసుకోవడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది. ఇక తర్వాత చెప్తానండి. ఈ హోలీ పండగ రోజున మీకు వీలైతే మీ ఇంటి ముఖద్వారం దగ్గర అంటే దర్వాజా తలుపు ఉంటుంది కదండి, దాని మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. దీనివల్ల ఏంటంటే ఇంట్లోకి నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. దానివల్ల మీ ఆదాయ వనరులు పెరుగుతాయండి. ఆ రోజున అలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే పౌర్ణమికి అంత అద్భుతమైన శక్తి ఉందండి. ఇక్కడ ప్రకృతిలో ఉన్న శక్తి కోసం మనం ఆ సందర్భంలో ఏ విధంగా చేస్తే అనుకూలంగా మారుతుంది అనేది తెలుసుకుంటున్నామండి ఇప్పుడు. అలానే పౌర్ణమి రోజున మీ ఇంట్లో పెద్దవారు, అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ, అమ్మ నాన్న అన్నదమ్ములు ఎవరైనా సరేనండి, మీకంటే పెద్దవారు ఉంటారు కదండి, వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకోండి. చిన్నపిల్లలైతే కంపల్సరిగా మీ తల్లిదండ్రులకు నమస్కారం చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ప్రేమానురాగాలు పెరిగి ఆయుష్ అభివృద్ధి అవుతుంది. అంటే జాతకంలో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఆయుష్ మీద యాక్సిడెంట్స్ అలాంటివి ఏవైనా ఉంటే అవి తగలకుండా ఉంటాయి. పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. వీటన్నిటి గురించి కూడా మన శాస్త్రం అయితే చెప్తుందండి. ఇవన్నీ కూడా మన పూర్వీకులు చెప్పిన విషయాలండి. ఇవన్నీ నా సొంతంగా చెప్తున్నవి కాదండి, మన పూర్వీకులు చెప్పినవి మన శాస్త్రంలో ఉన్నవేనండి. ఇక పౌర్ణమి రోజున మీకు దగ్గరలో గోశాల కానీ ఎక్కడైనా గోవులు ఉంటే ఆవు ఉందనుకోండి, ఆవు చుట్టూతా ఒక 7 ప్రదక్షిణాలు చేసుకొని ఆవు వెనకాల ఒక నమస్కారం చేసుకోండి. అలా చేయడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోయి మీకు ఐశ్వర్యం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని మీరు ప్రతి పౌర్ణమికి చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న అవకాశాలు మనకి ప్రతిసారి రావండి. ఆ వచ్చిన టైంలో మనం వినియోగించుకోవాలి. ఆ ప్రకృతిని మనం ఎప్పుడైతే పట్టుకోవడానికి చూస్తామో ప్రకృతి అప్పుడు మనకు సహాయం ఇస్తుందండి. అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయండి.
ఇక్కడ చెప్పిన వాటన్నిటిని కూడా మీరు చేయగలిగే వీలుంటే అన్నిటినీ చేయండి. లేదా ఇక్కడ చెప్పిన పరిహారాల నుంచి ఏ ఉపాయమైనా సరే ఒక్కటైనా సరే చేసుకోవచ్చండి. ఇకపోతే మీరు దేనిని చేయబోతున్నారనేది కూడా కింద కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నానండి. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.